హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ఎన్నికల కౌంటింగ్ అనేది చేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కౌంటింగ్లో మనకు టీడీపీ పార్టీ భారీ మెజార్టీ అయితే గెలుపొందింది. అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం సంబంధించి మనకి ఏంటంటే ఈ తేదీ నుండి మనకు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. అలాగే మనకు మొదటిగా ప్రమాణ స్వీకారమైన వెంటనే దీనిపైన అయితే సంతకం అయితే చేయబోతున్నారు. సో ఏ ఫైల్ మీద సంతకం చేయబోతున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అయితే మన యొక్క ఏపీలో సస్పెన్స్గా అంటే మనకు వాడి వేడిగా అయితే ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ అనేది జరిగిందండి. అయితే ఈ కౌంటింగ్లో మనకేంటంటే ఒకవైపు వైసీపీ గెలుస్తుంది అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. బట్ ఏంటంటే కూటమి మళ్ళీ మనకు అధికారంలో వస్తుందని చెప్పేసి చాలామంది అయితే వర్గాలు అయితే ఆరోపించాయి. బట్ ఏంటంటే ఆల్మోస్ట్ కూటమి పార్టీ ఏదైతే ఉన్నాయో సో ఈ కూటమి పార్టీ ముందు నుండి జోరు అందుకోవడంతో వైసీపీ అయితే డీలా పడింది. సో దీని కారణంగా ఏంటంటే ఆల్మోస్ట్ కూటమికి అయితే అధికార పగ్గాలు అయితే మనకు రావడం అయితే జరిగింది. అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఎన్నుకోవడం అయితే జరిగిందండి కూటమి. అయితే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు మనకు ఏంటంటే ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా అయితే డేట్స్ అయితే ఫిక్స్ చేశారండి. సీఎంగా జూన్ 9వ తేదీన ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నట్టుగా కూడా మనకు టీడీపీ పార్టీ వర్గాల నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మనకు 2 ఫైల్స్ పైన అయితే సంతకం అయితే చేయబోతున్నారండి. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలు అయితే ఖరారైంది. సో ఈ నెల 9న మనకు కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడబోతుంది. అయితే ఈ క్రమంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మెగా డిఎస్సిపై తొలి సంతకం అయితే చేస్తారు. సో మెగా డిఎస్సిపై తొలి సంతకం అయిన వెంటనే మనకి ఏంటంటే నెక్స్ట్ సంతకం వచ్చేసి రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన అయితే చేస్తారని చెప్పేసి అయితే మనకు చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకోండి. ఇంకా మనకు కొత్త ప్రభుత్వం అయితే రాబోతుంది కాబట్టి మనకు సీఎంగా మనకు జగన్ గారు అయితే ఆల్మోస్ట్ అయితే రాజీనామా అయితే చేసేసారు. సో ఇప్పుడు ఏంటంటే మనకు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే రాబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.